అందరికీ నమస్కారం. మీ అను కథలకు స్వాగతం. ఈరోజు నేను వినిపించబోయే కథ తల్లి ఒడిలో. అక్టోబర్ రెండు వేల ఆరు స్వాతి మాసపత్రికలో ప్రచురితమైంది. నేను వ్రాసిన ఒకే ఒక్క కథ కలం పేరుతో మా వారి కోరిక మీద. అది ఎందుకో చెప్పాలంటే అదో పెద్ద కథ అయిపోతుంది. నా పేరు అనురాధ. రాధ అంటే కృష్ణ ప్రియురాలు కదా, అందుకే కృష్ణప్రియ అని పెట్టుకొని రాశాను. ఇక కథ వెనుక కథకి వస్తే, మా బాబుని స్కూల్లో వేసేటప్పుడు ఇదే సమస్య ఎదురైంది. అప్పుడు నేను తీసుకున్న నిర్ణయం కూడా ఇదే. వాడికి ఇంట్లోనే తెలుగు చెప్పేదాన్ని. పరీక్షలు, మార్కులు అన్నీ నేనే వేసేదాన్ని. అలా మూడవ తరగతి దాకా చదివించా. ఇదంతా విజయవాడలో ఉన్నప్పుడు. మా వారికి పెనుగొండ బదిలీ అవటంతో అక్కడ బాబును స్టేట్ సిలబస్లో చేర్చవలసి వచ్చింది. అంతకుముందు సిబిఎస్ఎస్ సిబిఎస్సి. ఇప్పుడు తొమ్మిదవ తరగతిలో చేరుతున్నాడు. వీడు తెలుగులో నెగ్గుకు రాగలడా అని భయపడ్డాను. పునాది బాగుందేమో, అందులో వాడు తెలివిగలవాడేమో. ఆ సంవత్సరం ఎనభై శాతం మార్కులు తెచ్చుకున్నాడు. అప్పుడు తెప్పరిల్లాను. ఇది ఒక రకంగా చెప్పాలంటే మా ఇద్దరి విజయం. ఇక కథలోకి వెళదామా? తల్లి ఒడిలో. రాత్రి బడిలో ఆకాశం భూమి పలక మీద చినుకు కలంతో అక్షరాలు దిద్దుతుంటే ధరణి తల్లి పులకించిపోతున్న సమయం. ఆ వేళలో ఉన్నట్టుండి రచన మూడంకి వేసింది. అలక తీర్చటం తన వంతే అనుకున్నాడు భర్త ఆనంద్. నెమ్మదిగా ఆమె పక్కకు చేరాడు. అది గ్రహించి మరింత ముడుచుకుందామె. అది కాదురా అన్నాడు ఆనంద్. వద్దు, నాకేం చెప్పొద్దు అంటూ మరింత బిగుసుకుపోయింది. చక్కిలిగిలి పెట్టాలనే చిలిపి ఆలోచన వచ్చింది. అమ్మో, అది ఇప్పుడు పనికిరాదు అనుకున్నాడు మళ్ళీ. మొదటికే మోసం వస్తుందేమో అని ఆలోచిస్తూనే మరింత దగ్గరగా జరిగాడు. ఈరోజు నన్ను వదిలేయండి అందామె. నేనేం పట్టుకోవటానికి రాలేదులే, కో అంటే కోటి మంది వెళ్ళాలే గాని ఏదో శ్రీరామచంద్రుడిలా ఉండాలని తపన. అంత కోపంలో కూడా ముసిముసి నవ్వు విసిరింది ఆమె లేత పెదాల మీద. అయినా బెట్టు సడలనివ్వలేదు.
అల్కపాన్పులకు తాను తావివ్వకూడదని ముందే ఒప్పందం చేసుకున్నాంగా. ఆ మంచి ఏది చెప్పినా నా మాట వింటానని మీరు కూడా ఒప్పుకున్నారు. అది ఇప్పుడు ఏమైందంట? లేచి మంచం మధ్యలో హఠం వేసుకుని కూర్చుని మరీ అడిగింది రచన. నీకు మంచి అనిపించింది నాకు చెడు అనిపించవచ్చుగా. అయినా ఈ మూడ్లో అవన్నీ డిస్కస్ చెయ్యాలా? రేపు తీరిగ్గా ఆలోచిద్దాంలే, రావోయ్ పడుకుందాం అన్నాడు ఆనంద్. ఉహు, వీల్లేదు, ఇప్పుడే తేలిపోవాలి. మంకు పట్టుకు పట్టుకొని కూర్చున్న భార్యామణ్ణి ఎలా లొంగదీయాలో అని శతవిధాల ప్రయత్నిస్తున్నా ఆధారం దొరకటం లేదు. పోనీ ఇప్పుడు ఒప్పేసుకొని పొద్దున్న ప్లేటు తిప్పేస్తే? అమ్మో, ఇంకేమైనా ఉందా? విడాకుల నోటీస్ ముఖం మీదే వచ్చి పడుతుంది. నా వలపుల రాణ్ణి విడిచి క్షణమైనా బతకగలనా? అందుకే కదా ఇలా ఆట పట్టించటం. మౌనం నాట్యమాడుతుంటే ఏంటా అని ఒక కన్ను తెరిచి చూసింది రచన. ఆలోచనలో ఉన్న ఆనంద్ కనిపించాడు. ఎక్కడ చూస్తాడోనని చటుక్కున కళ్ళు మూసుకుంది. అన్నీ నీ ఇష్టమొచ్చినట్లేగానే చేస్తున్నాను కదా, ఈ ఒక్కసారి నా మాట వినవచ్చుగా అన్నాడు. ఎందుకు వినాలి? చెప్పేది మంచిదైతే ఎన్నిసార్లైనా వినొచ్చు అంది రచన. నేనన్నది తప్పని ఒక్కరితో అనిపించు చాలు అన్నాడు ఆనంద్ సవాల్ చేస్తూ. అదే మాట నా మాట కూడా. అంతేనా? నీరసపడ్డాడు అతను. ఈ రాత్రిపూట ఎవరి దగ్గరికి తీర్చుకెళ్ళాలి? ఈలోపు జాము జారిపోతుందే ఎంకి భాషలో జావగారిపోతూ అన్నాడు. ఒక పక్క జాలి వేస్తోంది. వెన్నలా కరిగిపోతున్న మనసును చిక్కబట్టుకోవాల్సి వస్తోంది. ఈ సమయంలో కరిగితే ఇంకేమైనా ఉందా? ఏమవుతుందట? ఎదురు తిరిగింది మనసు. అదేమిటి అలా అంటావు? విస్తుపోయింది. మీ ఆయన చెప్పేదాంట్లో కొంత ఇది ఉంది, కాస్తంత అర్థం చేసుకో. ఇది అంటే విషయం లేదని ఎవరన్నారు? మరింకేం ఒప్పుకోవచ్చుగా. నువ్వు కూడా నన్ను అర్థం చేసుకోలేదన్నమాట. విరక్తి ఆవహించింది ఆమెకు. రుచి రుచి చెవిలో గుసగుస. అది తన ముద్దు పేరు. ఏ రుచి అయినా ఎంత బాగుంటుందో చెప్పలేదు కానీ తన లవ్ పిలిచే ఈ పిలుపు ప్రపంచంలో ఇక ఏ రుచికి సాటిరాదు. అలా పిలుస్తుంటే గువ్వలా తన మదిగుటిలోకి దూరిపోవాలనిపిస్తుంది. ఇంతదాకా నాకు నీతులు చెప్పి నువ్వు చేసే నిర్వాకమేమిటో అంతరాత్మ అడ్డుగా నిలవకపోతే అతని కౌగిల్లో ఒదిగిపోయేదేమో. కర్తవ్యం గుర్తుకొచ్చింది. అప్పటిదాకా లాటరీ దొరికినంత ఆనందపడ్డ ఆనంద్ మళ్ళీ ఆమె ముఖ కవళికలు మారిపోవటంతో సర్వం చేజారిన ఆస్తిపరుల్లా డేలా పడ్డాడు. అసలు ఈ సమస్య తనకే ఎందుకు రావాలి? సరే వచ్చిందే అనుకో, రుచి ఎందుకు ఏడ్పించాలి? అయినా తనే ఎందుకు బతిమలాడాలి? ఎప్పుడూ రచనేనా బెట్టు చేసు బెట్టు చేసేది? ఈసారి నేను చేస్తాను. అప్పుడు ఏం చేస్తుందో చూస్తాను అని తెచ్చిపెట్టుకున్న గాంభీర్యంతో అటు తిరిగి పడుకున్నాడు. ఊహించని ఆ సంఘటనకు బిత్తరపోయింది ఆమె మనసు. తాడు తెగేదాకా లాగుతోందా తను? ఆలోచించటం ప్రారంభించింది. అసలు నేపథ్యం కళ్ళ ముందు కదలాడింది. నేతాజీ స్కూల్లో తన గారాల బిడ్డ సాహిత్యను చేర్చటానికి వెళ్ళారు ఆనంద్, రచన. అక్కడ ప్రిన్సిపాల్ పార్వతీదేవి వాళ్ళని చక్కగా పలకరించి కుర్చీల్లో కూర్చోమని మర్యాద చేశారు. అంతా బాగానే ఉంది. అప్లికేషన్లో సెకండ్ లాంగ్వేజ్ ఏం రాయాలి అన్న దగ్గర గొడవ మొదలైంది. రచన తెలుగు అంటుంది. ఆనంద్ హిందీ రాద్దామంటాడు. విషయం అక్కడ తేల్చుకోలేక వాళ్ళందరి ముందు చర్చించుకోవటం బాగోదని బయటకొచ్చేశారు. రేపు డొనేషన్ కడతామని. రచన రుసరుసలాడుతూనే ఉంది తన మాట వినలేదని, అర్థం చేసుకోవటం లేదని, అర్థమయ్యేలా చెప్పే అవకాశం ఇవ్వటం లేదని ఆనంద్. వాళ్ళిద్దరికీ మౌనాన్ని ప్రసాదించే దేవుడిలా ఆటో డ్రైవర్. సంఘం, కట్టుబాట్లు అని ఎన్నిసార్లో తిట్టుకుంటాం కానీ ఇలాంటి వాటి వలన ఎన్నో అనర్థాలు, గొడవలు, వాదాలు తగ్గుతాయనటానికి ఇదే నిదర్శనం. అదే వాళ్ళు తమ కారులో వెళ్తున్నారనుకుందాం. ఇక ఇద్దరూ ఆవేశాన్ని ఆపుకోలేక దారిలోనే అరుచుకునేవాళ్ళు. ఆ టెన్షన్లో ఆనంద్ ఏ యాక్సిడెంటో చేసేవాడే. ఈరోజు కారు డ్రైవర్ రాకపోవటం, కారు రిపేర్లో ఉందని డ్రైవర్ చెప్పటం చాలా మంచిదైంది. అసలు వీళ్ళది అన్యోన్య దాంపత్యమే. ఒకరికి ఇష్టమున్నా లేకున్నా అవతలి వారు చెప్పే మాటను ఒప్పుకొని సామరస్యంగా, రసవంతంగా జీవితాన్ని సాగించే జంట. ఇద్దరివీ సర్దుకుపోయే మనస్తత్వాలే. ఈ విషయంలో రాజీ పడటం ఈ విషయంలో రాజీ పడకపోవటం విచిత్రమే. అసలు వాళ్ళ ఊహలు వారికే తెలియాలి. ఇంతవరకు మనసు విప్పి మాట్లాడుకుంటే కదా. రచనకు తెలుగు అంటే ప్రాణం. తను తెలుగులో లిటరేచర్ చెయ్యాలనుకుంది. కుదరలేదు. కానీ చిన్నప్పటి నుంచి సాహిత్యంతో స్నేహం చేసి ఆ లోటు తీర్చుకుంది. చిన్న చిన్న కవితలు, వ్యాసాలతో ప్రారంభించి కథలు, నవలలు రాయటం దాకా ఎదిగింది. నవలా రచయిత్రిగా మంచి పేరు ప్రతిష్టలు తెచ్చుకుంది. అందుకే సాహితీకి తెలుగు తీసుకోవాలని అంత మంకుపట్టుదల పట్టటం. అన్నం మల్లెపువ్వులా ఎంత అందమో తెలుగు అక్షరాలు అంత అందమైనవని, ఆ భాషలో ఉన్నంత సుగంధం మరి దేనిలో లేదనే లేదనేది ఆమె ఆలోచన. అది తన కూతురుకు కరువవటం ఆమె మనసు అంగీకరించటం లేదు. తను రచయిత్రి కావటంతో అది మరీ ఇబ్బందిగా అనిపిస్తోంది. ఆనంద్ ఎందుకిలా తర్కిస్తున్నాడు? అతనికి తెలుగు అంటే ఇష్టమే. నీకంటే ఎక్కువ ఇష్టమని ఉడికిస్తుంటాడు కూడా. మరెందుకిలా ఎదురు తిరుగుతున్నాడు? తనకు మాత్రం హిందీ ఇష్టం లేదా? కాకపోతే తెలుగు లేకుండా హిందీ భాష ఉండటానికి తను ఇష్టపడటం లేదంతే. ఆనంద్ని ఎలాగైనా ఈ విషయంలో కన్విన్స్ చెయ్యాలి. అసలే ఇంగ్లీష్ మీడియం చదువులతో తెలుగు జ్ఞానము నిల్లులా ఉంది పరిస్థితి. ఇది కూడా లేకుంటే మరీ అధ్వానంగా తయారవటం ఖాయం. తెలుగుగడ్డపై పుట్టి తెలుగు రాకపోవటం కన్నా దారుణం ఉందా? అసలే తెలుగు కనుమరుగవుతోందని ఉద్యమాలు. అసలు మన భాష మనకు కావాలని మనమే ఉద్యమాలు చేయాల్సి రావటం అంటే ఎంత సిగ్గుచేటు! మాతృభాష లేని చదువు ఒక చదువేనా? ఇలా ఆలోచనల ప్రవాహంలో కొట్టుకుపోయి తీరం చేరే అలలా మళ్ళీ వెనక్కే తిరిగి వచ్చింది తిరుగులేని నిర్ణయంతో. తన బిడ్డ తెలుగు భాషకు దూరమవటం మాత్రం జరగని పని అని గట్టిగా అనుకుంది. తెలుగును దూర చే దూరం చేసుకోవటం అంటే కన్న తల్లిని వదిలి వెళ్ళటమే అని తన్ను తాను ఓదార్చుకున్నాక హృదయం కాస్త తెరిపిన పడింది. వీటన్నిటికీ మూలకారకురాలు సాహితీ మాత్రం ప్రశాంతంగా నిద్రపోతోంది. అది చూసి నవ్వుకొని నిద్ర నటిస్తున్న ఆనంద్ను ఆనంద్ ఆనంద్ అంటూ తన వైపు తిప్పుకుంది. ఆనంద్ రచన ముఖంలోకి చూశాడు. కోపం ఛాయలు రచనలో కనిపించకపోవటంతో ఎగిరి గంతేసినంత పనిచేశాడు మనసులో. అన్న పెళ్ళి అయిపోతే తమ్ముడికి లైన్ క్లియర్ అయినంత ఆనందం అతని ముఖంలో కనిపించింది. అంతవరకు అటు తిరిగి అతను చూపించాలనుకున్న బెట్టంతా బెలూన్లా గాల్లోకి ఎగిరిపోయింది. ఆమె ఒళ్ళోకి చేరిపోయాడు. ఇప్పుడు చెప్పు ఆనంద్ అంది రచన తన ఒళ్ళో పడుకున్న ఆనంద్ తలను నిమురుతూ. అది కాదు రచన, తెలుగు అంటే నాకు ప్రాణమే, అది నీకు తెలుసు. దాన్ని వదలాలని నాకు మాత్రం ఉంటుందా? కానీ తెలుగు చదివితే ఆంధ్రా వరకే పరిమితం. అదే ఆంధ్రా దాటితే ఇంగ్లీషు, హిందీ తప్ప మరేదీ మాట్లాడరు. మనం టూర్ వెళ్ళినప్పుడు ఎంత అవస్థపడ్డామో నువ్వే గుర్తు తెచ్చుకో. ఇంగ్లీష్ వచ్చినా లాభం లేకపోయింది. కొన్ని చోట్ల హిందీ తప్ప తమ భాష రాదని చెప్పారు. అవునా అన్నాడు ఆమెనే గమనిస్తూ. అవును తల ఊపింది రచన. నిజంగానే ఇష్టమైన వస్తువులు కొనాలన్నా వాళ్ళు చెప్పేది తమకు అర్థమయ్యేది కాదు, తను చెప్పేది వాళ్ళకు అర్థమయ్యేది కాదు.
గైడు దగ్గర కూడా అదే బాధ. ఆ ప్రాంతాలన్నీ చూస్తున్న ఆనందం, వాటి గురించి అతను చెబుతున్నా తమకేమీ అర్థం కాకపోవటం ఎంతో ఇబ్బందిని కలిగించింది. అప్పుడే తను ఒక నిశ్చయానికి వచ్చింది. హిందీ బాగా నేర్చుకోవాలని. అలాగే పట్టుబట్టి నేర్చుకుంటోంది కూడా. ఇప్పుడు ఎవరు హిందీలో మాట్లాడినా తనకు అర్థమవుతోంది. కానీ తను మాట్లాడలేకపోతోంది. ఏం మాట్లాడాలో తెలుసుకునే సమయానికి అది ప్రొడ్యూస్ చేయలేకపోతోంది. అది ఒక్కసారిగా కాకుండా వాడుక మీద రావాల్సిందే. అందుకే రోజులో కాసేపైనా ఆనంద్ తను హిందీలో మాట్లాడుకోవాలని నియమం కూడా పెట్టుకున్నారు. అలాగే రోజులో ఓ అరగంట మాట్లాడుకొని హిందీని ఇంప్రూవ్ చేసుకుంటున్నారు. ఇప్పుడు తనకు అర్థమైంది ఆనంద్ సాహితీ విషయంలో ఎందుకు అంత పట్టుబట్టాడో. తాము పడ్డ బాధ సాహితీ ఎదుర్కోకూడదని. ఏ తల్లిదండ్రులైనా ఇలాగే కదా ఆలోచించేది. రచన, నీ మౌనం నన్నెంతో బాధిస్తోంది అన్నాడు. ఇంత చెప్పినా అర్థం చేసుకోలేకపోతోందా అని నీరసరవం అతని గొంతులో జీరలా వెంబడించింది. సాహితీని ఆ భాషలో ప్రావీణ్యురాల్ని చెయ్యాలనుకున్నాను అన్నాడు తమ సంభాషణకు ముగింపు వాక్యం అదే అన్నట్లు. అప్పుడు నోరు విప్పింది రచన. మరి మన సాహితీకి తెలుగు వద్దా? ఆ ప్రశ్నలో ఎంతో బేలతనం, తెలుగు మీద మమకారం వద్దన్నా కొట్టవచ్చినట్లు కనిపిస్తోంది. అలా అడుగుతున్న రచనలో అమాయకత్వం ఆనంద్కు ముద్దు తెప్పించింది. వెంటనే ఆమెను దగ్గరికి తీసుకొని నుదుటి మీద ముద్దు పెట్టుకొని, అలా అని నేను అన్నానా? దానికి తెలుగు మనమే ఇంట్లో నేర్పిద్దాం. స్కూల్లో అయితే ఒక్కరే తెలుగు మాస్టర్, మరి ఇంట్లో అయితే ఇద్దరం, నువ్వు నేను ఇద్దరం తెలుగు మాస్టర్లమే. హా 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 అంటూ నవ్వేశాడు. ఆ నవ్వులో శృతి కలపలేదు రచన. ఇంకా ఆమెలో ఎన్నో సందేహాలున్నాయి. ఇంట్లో చెప్తే స్కూల్లో చదివినంత బాగా వస్తుందేమిటి? ప్రశ్నలేసినా రాదనే ఖచ్చితమైన సమాధానం తెలు తనకు తెలుసన్నట్లే. ఎందుకు రాదు? అంతకంటే ఎక్కువే వస్తుంది. ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటాం కాబట్టి నిన్ను మించిన పండితురాలు అవుతుందని నా నమ్మకం. మన మాట వింటుందా అని అంది. ఎందుకు వినదు? మన రక్తం, మన భాష, మన సాంప్రదాయం కావాలని అడిగి మరీ చెప్పించుకుంటుంది అన్నాడు ఆనంద్. ఆనంద్ ఎంత బల్లగుద్దినట్లు చెప్తున్నా రచన పూర్తిగా అంగీకరించలేకపోతోంది. ఎంత మనసుకు సర్ది చెప్పాలని ప్రయత్నిస్తున్నా అది ఎదురు తిరుగుతూనే ఉంది. ఇది సరైన నిర్ణయం కాదని తేల్చి చెప్పేస్తోంది. నిజమేనా అని తనకు తనే ఎదురు ప్రశ్న వేసుకుంది. అలా ప్రశ్నించుకోవటం చేతకానితనంలా అనిపించింది ఆమెకు మళ్ళీ. తన ఆలోచన తనకే సిల్లీగా తోచింది. నిజంగా తను తలుచు తలుచుకుంటే ఇది సాధించలే లేనిదా? ఇంటినే స్కూలుగా మార్చెయ్యదూ? తన ఒడినే తరగతి బడిగా చేసెయ్యదూ? కనుపాపలానే అక్షరాలు చూపే బ్లాక్ బోర్డులా తన కన్నతల్లి ముందు నిలబెట్టదూ? అసాధ్యాలను సుసాధ్యం చేయటం తనకు చిన్నప్పటినుంచీ అలవాటే. ఈ ఒక్క విషయంలో ఇంత అధైర్యపడుతోందెందుకు? ప్రతి నిమిషం, ప్రతి విషయంలో తనకు ఆనంద్ సహకారం ఉంటుంది. అందులో సందేహమే లేదు. ఇంకెందుకీ అర్థంలేని సంశయాలు? మబ్బులు వీడిన ఆకాశంలా ఆమె మనసుకు కమ్మిన మేఘాలు తొలగిపోయాయి. తెలుగు అంటే తనకు ప్రేమేగాని ఇతర భాషలంటే ద్వేషం లేదు. ఎన్ని భాషలు నేర్చుకుంటే అంత విజ్ఞానం అనుకుంటుంటే గతం గుర్తుకొచ్చింది. సాహితీని ఎల్కేజీ ఇంగ్లీషు మీడియంలో ఆనంద్ చేర్చాలన్నప్పుడే తను ఒప్పుకోలేదు. ఈ ఒక్కసారికి తన మాట వినమని బతిమిలాడాడు. తెలుగు మీడియంలో చదివిన ఎంతమంది ఐఏఎస్ ఆఫీసర్లు అవలేదు? రచనా, సాహితీకి ఇప్పుడు ఎన్నేళ్ళని? ఆ వయసుకు వచ్చాక అలాగే ఆలోచిద్దాం. ఇప్పటికి ఇందులో చేర్చనీ అని తన అభిప్రాయానికి అప్పటికి కామా పెట్టాడు. సరేనని అప్పుడు ఒప్పుకుంది. మరి ఇప్పుడెలా? అయినా ఎప్పుడూ విజయం వైపే తన చూపు. అలాగే సాధించగలదని నమ్మకం కూడా. ఓటమిని తన కాలి గోటి దగ్గరకు కూడా దరిరాకుండా చూసుకోవటమే తనకున్న ఓ మంచి అలవాటు. ఆలోచనలకు ఎప్పుడు స్థిరత్వం ఏర్పడిందో అప్పుడే అప్పుడే ఆమె కనురెప్పలు మూతపడటం ప్రారంభించాయి. అది గమనించాక కానీ ఆనంద్ కంటి మీదకి కునుకు రాలేదు. సాహితీకి రచన దగ్గర తెలుగు నేర్చుకోవటం ఎంతో ఇష్టంగా ఉండేది. పరీక్షలు పెట్టటం, మార్కులు వేయటం, ఒక్కోసారి తన్నే రెడ్ ఇంక్ పెన్తో దిద్దుకోమనటం సాహితీకి ఎంతో నచ్చేది. ఆ కాసేపు తనే ఓ మాస్టర్లా ఫీలయ్యి తెగ ఆనందపడేది. అందుకే స్కూల్ వర్క్ ఎంత ఉన్నా తెలుగు చదవటానికి బద్దకించేది కాదు. అది నేర్చుకుంటే కానీ నిద్రపోయేది కాదు. తల్లికి పాఠాలన్నీ అప్పచెప్పేసినా ఆనంద్ రాగానే అతని పక్కన చేరి ఆ రోజు ఏం నేర్చుకుందో చెప్పి భలే చదువుకున్నావురా అని తండ్రి మెచ్చుకుంటే కానీ తృప్తిగా ఉండేది కాదు. అలా తమ దగ్గరే తెలుగు నేర్చుకోవటం చూడటానికి వాళ్ళ రెండు కళ్ళు చాలవని మురిసిపోయేవారా దంపతులు. ప్రతి ఏటా బజార్లో తెలుగు పుస్తకం కొనటానికి ముగ్గురూ కలిసి వెళ్ళేవారు. ఆ రోజంతా ఆనందంగా గడిపేవారు. తిరిగి వచ్చాక కొత్త పుస్తకాన్ని, అందులో బొమ్మల్ని ఆసక్తిగా చూసే తమ చిన్నారిని ముద్దులతో ముంచెత్తేవారు. అలా అమ్మ ఒడిలోనే మూడవ తరగతికి వచ్చేసింది సాహితి.
పక్కింటి తరుణి తన మూడవ తరగతి నోట్స్ తెచ్చి ఇచ్చింది రచనకు. ఆంటీ, ఎప్పటిలానే నా రిజల్ట్స్ రాగానే నా నోట్సు సాహితీకి తెచ్చాను, బాగా చదివించండి అంది. తప్పకుండా. ఉండు, ద్రాక్ష జ్యూస్ చేశాను, తాగి వెళ్దువుగాని అంది రచన. వద్దు ఆంటీ, వెళ్తాను. పర్వాలేదు తరుణి, నువ్వు అలా మొహమాట పడితే నేను మా పాపకు నీ నోట్స్ ఎలా తీసుకుంటాను చెప్పు అంటంతో చక్కగా తాగేసి వెళ్ళిపోయింది తరుణి. సాహితీ గురించి రచన తీసుకునే శ్రద్ధ చిన్నదైనా తరుణిని బాగా ఆకర్షించేది. అప్పుడప్పుడు తను కూడా వాళ్లతో చేరి తెలుగు వెలుగును పంచుకుంటూ ఉండేది. తరుణీయే కాదు, సాహితీ తీసుకునే శ్రద్ధకు అందరూ ఆశ్చర్యపోయేవారు. అలాగే సాహితీలా ఇంట్లో ఇంత బుద్ధిగా చదువుకునే పిల్లలు అరుదని మెచ్చుకునేవారు. ఇద్దరు ఇద్దరిని పొగడని వారు ఉండేవారు కాదు. దానికి పొంగిపోక అది తన బాధ్యత, గర్వపడాల్సింది ఏమీ లేదిది లేదని చెప్పేది నిగర్వంగా. అలా ఐదవ తరగతిలోకి అడుగుపెట్టింది సాహితి. అప్పటికే తను సొంతంగా ఆలోచించటం, రాయటం చేయగల స్థాయికి వచ్చేసింది. రచన సాహితీతో ఈరోజు ఒక సాహసం చేస్తావా అని అడిగింది. ఏంటమ్మా అది? చెప్పమ్మా, తప్పకుండా చేస్తాను అంది సాహితి. ఈరోజు గ్రంథాలయంకి వెళ్ళాను కదా, అక్కడ వెన్నెలమ్మ పత్రిక వాళ్ళు కథల పోటీ పెట్టారు. అందులో కథ రాసి సెలెక్ట్ అయితే పన్నెండు భాషల్లో వస్తుందట. పిల్లలకు ప్రత్యేక సంచిక పెట్టాలనట. నువ్వెందుకు ప్రయత్నించకూడదు? తప్పకుండా రాస్తానమ్మా అని తన ఆలోచనలను పేపర్ మీద పెట్టింది సాహితి. కథ రాయటం, పోస్ట్ చేయటం జరిగిపోయింది. బహుమతి వచ్చినా రాకపోయినా, ఆ కథ పడ్డా పడకపోయినా పర్వాలేదు. సాహితీ తన వంతు ప్రయత్నం చేసింది. అదే చాలు అనుకుంది. తను నేర్పిన చదువుకు తగిన సార్థకత దక్కినట్లేనని భావించింది రచన. ఆమె ఆమె కష్టం ఊరికే పోలేదు. వెన్నెలమ్మ పత్రిక ఎడిటర్ సాహితీ కథను తమ పత్రికలో ప్రచురించుకుంటున్నామని తెలియజేశారు. తరువాత ఆ సంవత్సరం పిల్లలు రాసిన అన్ని కథల్లో గొప్పగా ఉందని, అంత చిన్న వయసులోనే అంత పెద్ద కథని మంచి నీతితో రాసిన కథ అని జాతీయ అవార్డును ప్రభుత్వం ప్రకటించింది. రచనకి అప్పటికి కానీ స్కూల్లో తెలుగు నేర్పించలేదని ముల్లులా మనసును పొడుస్తున్న బాధ తగ్గలేదు. ఇప్పుడు అదే పువ్వులా నవ్వులా తయారై మనసును గిలిగింతలు పెడుతోంది. పట్టుదల ఉంటే సాధించలేంది ఏదీ లేదని మరోసారి రుజువైంది. తెలుగు తల్లి ఒడిలోకి తన బిడ్డను చేర్చానన్న ఆనందం, పరవశం ఆమెను భూమి మీద నిలవనీయటం లేదు. పల్లకి ప్రత్యక్షం. అందులో ఎక్కబోతోంది రచన. మరి నేనో అంటూ ఆనంద్ తయారయ్యాడు. మరి నా సంగతి అంటూ సాహితీ వాళ్ళిద్దరి మధ్య చేరింది. అక్కడ నవ్వులు పువ్వులై విరిశాయి. ధన్యవాదములు.